దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే, ఈ దుఃఖం ఎలాంటిదంటే, అయ్యో నేను ఒకప్పుడు బాగా ప్రార్థించేవాడిని, ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసే వ్యక్తిని, ఒకప్పుడు ఆసక్తిగా దేవుని మందిరానికి వెళ్ళే వ్యక్తిని, దేవుడి కార్యాలన్నా దేవుని పని అన్నా దేవుని విషయంలో ఎంతో ముందంజలో ఉండేవాడిని. కానీ కొన్నిసార్లు ఈ పరిస్థితులు బట్టి, లేక ఈ వ్యాపారాలను బట్టి, లేదా ఈ ఉద్యోగాన్ని బట్టి, ఈ కష్టాలు బట్టి ఏమైపోయిందంటే ఇప్పుడు నేను అన్నీ కోల్పోయాను, అయ్యో ఎలాంటి పరిస్థితి అయిపోయింది, మరలా నాకు దేవుడు మొదటిలాంటి అనుభవాన్ని ఇస్తే బాగున్ను అని బాధపడే దాన్ని ఏమంటారు? చెప్పండి, ఏంటండి? దైవ చిత్తానుసార దుఃఖం అది. లేకపోతే వాళ్ళు ఏసీ కొనుక్కున్నారు, వీళ్ళేం కారు కొనుక్కున్నారు, వాళ్ళేం బైక్ కొనుక్కున్నారు, కనీసం మా ఆయన నా ముక్కులోనికి కనీసం పావుతులం బంగారమైనా కొనలేదు అనేది ఏ దుఃఖం అది? చెప్పండి. అది లోక సంబంధమైన దుఃఖం. ఇది లోక సంబంధమైన దుఃఖం.